కేంద్రంలో మోదీతో చంద్రబాబు కీలకమైన రాష్ట్ర ఆంక్షలు తీరే సమయం. ప్రత్యేక హోదా కోసం అడిగే వీలు. ఎన్డీఏ కూటమి చొరవతో ముందుకు. రాజకీయ మహాభారతంలో కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి ఎవరంటే అది టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అని చెప్పుకోక తప్పదు. మరోవైపు బీహార్కు చెందిన జేడీయూ అధినేత నితీష్ కుమార్ గురించి ఇక్కడ ప్రస్తావించుకోవాలి. ఎందుకంటే నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే వీరిద్దరు నేతలు చాలా కీలకం. అవును, ఏపీ ఎన్నికల్లో 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన టీడీపీ కేవలం ఒక్కచోట మాత్రమే ఓడి 16 స్థానాలను సొంతం చేసుకుంది. కాబట్టి ఒకవేళ నితీష్ కుమార్ హ్యాండ్ ఇచ్చినా చంద్రబాబు తమతో ఉంటే చాలు అని ఎన్డీఏ సర్కార్ భావిస్తుంది. అందుకే బాబు ఇక్కడ నెక్కగానే వెంటనే కేంద్రం నుంచి కాల్ వచ్చింది. అయితే ఇదే ఇప్పుడు ఆంధ్ర పట్ల వరం కానుంది. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రం రెండు ప్రభుత్వాలను మార్చడంతో దయనీయ పరిస్థితులకు వెళ్ళిపోయింది. ప్రస్తుతం అప్పుల కుప్పలు తప్పితే ఇక్కడ ఖజానా మొత్తం ఖాళీ అన్న చందాన తయారైంది. ఇలాంటి పరిస్థితిలో ఆంధ్రకి కేంద్రం అండదండలు మొండుగా లేకపోతే మరో 10 ఏళ్లు ఏపీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బాబు మోదీని ప్రతి సాయంగా 5 లేదా 6 మంత్రుల్ని అడిగి తద్వారా ఆంధ్రకి రావాల్సింది రాబట్టుకోవాలని చూస్తున్నట్లుగా సమాచారం. అదేవిధంగా స్పీకర్ పదవి తీసుకుని బయట నుంచి మద్దతు ప్రకటించడం అనే అంశాలు పరిశీలిస్తున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అవేగాని నెరవేరితే ఇక ఆంధ్ర జాతకం మారిపోయినట్లే. ఎందుకంటే ఆ షరతులకు ఒప్పుకుంటే ఏపీకి ప్రత్యేక హోదా వంటివి తేవడం చాలా తేలికవుతుంది. ఇకపోతే 2019 ఎన్నికల్లో కేవలం 23 అసెంబ్లీ సీట్లు, 3 లోక్సభ స్థానాలకు మాత్రమే గెలుచుకున్న టీడీపీ గడిచిన 5 సంవత్సరాలు తీవ్ర గడ్డు పరిస్థితులు ఎదుర్కొంది. ఈసారి 2024 ఎన్నికల ముందు జనసేన బీజేపీతో కలిసి కూటమిని ఏర్పాటు చేయడం టీడీపీకి బాగా కలిసొచ్చింది. నిన్న మొన్నటిదాకా ఎవరికీ పట్టని చంద్రబాబు నాయుడు ఇప్పుడు కేంద్రంలో సైతం కింగ్ మేకర్ కావడంతో టీడీపీ వర్గాలు పండగ చేసుకున్నాయి. మేము ఎన్డీఏతోనే ఉన్నామని చంద్రబాబు చేసిన ఒక ప్రకటన స్టాక్ మార్కెట్ను లాభాల్లోకి తీసుకెళ్లిందంటే ఇప్పుడు ఆయనకే కాదు, ఆయన మాటకున్న ప్రాధాన్యత ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవడంతో చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే నిరుద్యోగులు, పరిశ్రమలు, కంపెనీలు రాక చాలా సతమతమవుతున్నారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా విషయంపైన ఎన్నోసార్లు నేతలు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ప్రత్యేక హోదా అనేది ఇప్పుడు వచ్చే అవకాశం ఉంది. 2014 సంవత్సరంలోకి ఏదైనా విభజన చట్టంలో పెట్టకపోవడం వలన అది సాధ్యం కాలేదట. పార్లమెంట్లో ఇచ్చిన హామీ కాబట్టి అది అవ్వలేదు. వీటికి తోడు నీతి ఆయోగ్ ఇప్పుడు ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకు 55 నిష్పత్తి 45 ఉన్నది. అయితే ఇంతకుముందు 90% నిధులు ఎటు 10% అటు అన్నట్టుగా ఉండేది. హోదా వస్తే 90% నిధులు కేంద్రానికి, 10% రాష్ట్రానికి ఉంటాయి. అలాంటి దాన్ని ఇప్పుడు 55:45కు మార్చేశారు. దీంతో పూర్తిగా పక్కకు పోయింది. హోదా అన్నటువంటి వాటికి బదులుగా త్వరలో బీహార్లో ఇస్తామని గత ఎన్నికల్లో తెలియజేశారు. ఇప్పుడు నితీష్ కుమార్ కూడా ఇది అడుగుతున్నారు. ఇప్పుడు నితీష్ కుమార్ కీలకమే ఎన్డీఏకు, చంద్రబాబు కీలకమే. ఈ రెండు రాష్ట్రాలకు చాలా అన్యాయం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. అక్కడేమో అదే సందర్భంలో బీహార్లో సుదీర్ఘకాలం పాటు నష్టపోయిన రాష్ట్రం ఈ రెండింటికి ప్రత్యేక హోదా ఇచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన లేనట్టుగా తెలుస్తుంది. లేదా హోదాలో భాగంగా ఇచ్చేటువంటి ట్యాక్స్ రిమూవల్ అనేది ఉంటుందా? పరిశ్రమలు పెట్టే వాటికి పన్ను రాయితీలు అనేవి క్రిందటిసారి చంద్రబాబు ఉన్నప్పుడు ఇచ్చారు. 30 + 10 + 10. మరి ఇలాంటివి ఒకేసారి ఇవ్వడం లేకపోతే హోదా అని ఇచ్చినా ఆశ్చర్యపోయినక్కర్లేదు అన్నట్లుగా తెలుస్తుంది. మరి ఏం జరుగుతుందా అనే విషయం మరొక కొద్ది రోజుల్లో తెలియపోతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.